ఉండే ముందరకొచ్చి. ఇది విదురాశ్వత్థం అండి, గౌరీబిద్నూర్ దగ్గర ఉంటుంది. అయ్యో వాళ్ళేమో వాళ్ళ వ్యాపారం అడుగుతారు. గౌరీబిద్నూర్ దగ్గర ఉంటుంది విదురాశ్వత్థం అని, చాలా ఫేమస్ టెంపుల్. విదురుడు అంటే ధృతరాష్ట్రుని తమ్ముడు ఇక్కడ ఒక అశ్వత్థమాను పెట్టాడనమాట. అందుకని విదురాశ్వత్థం అని వచ్చింది.
అశ్వత్థామ.
విదురాశ్వత్థం అని పేరు వచ్చింది. విదురుడు పెట్టిన అశ్వత్థమాను అది ఇప్పుడు పడిపోయింది కాబట్టి ఒక సైడ్లో అలా పెట్టారు. ఒక సైడ్లో అలా పెట్టి ఇదన్నారనమాట.
సో
అది దగ్గరకు పోయి
అది దగ్గరకు పోయి చూపిస్తాను.
ఇక్కడ కళ్యాణ మంటపం ఉంది. ఇట్లా రావే, కుక్కలు ఉంటే అక్కడే నిల్చుకో. ఏమే చూస్తే అప్పుడేనే చూస్తే నేను. కోతులు ఉండవేమో చూడు అక్కడ.